అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. జగన్ అన్న గారు, మా jagan Reddy ఈయన, నేను 10,000 ఇచ్చేసి సంవత్సరానికి వాళ్ళని బానిసల్లా పెట్టుకుని నేను ఏమైనా ఆడించేస్తాను, నాకు నచ్చినంత నేను దోసేసుకుంటాను, రాష్ట్రాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర వనరులను వాడుకుని నాకు కావాల్సినంత నేను దోసేసుకుంటాను, వాళ్ళకి మాత్రం 10,000 ఇస్తూ ఉంటాను, బానిసల్లా పడి ఉంటారు, నేను ఇంట్లోంచి బయటకు కూడా రావాల్సిన అవసరం లేదు అని ఒక నియంతలాగా ప్రవర్తించి నేను 10,000 ఇస్తున్నాను కాబట్టి బానిసల వాళ్ళు ఓటేసేస్తారు అనుకుంటే పాతాళానికి తొక్కేస్తారు ఓటర్లు. ఇప్పుడు చూపించారు కదా, అలాగే ఉంటుంది. ఎలాగో తెలుస్తుంది 2 రోజుల్లో అదే జరగబోయేది. నేను 10,000 ఇచ్చేసాను, నాకు వేసేస్తారు, ఏమైనా చేసేయచ్చు, ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టేసి అరెస్టులు చేయించేసి వాళ్ళని కొట్టించేసి అవసరమైతే చంపించేసి నేను ఏమైనా చేసేస్తానంటే జనం పాతాళానికే తొక్కేస్తారు, మళ్ళీ పైకి కూడా లేకుండా తొక్కేస్తారు. అందుకే ఇంకా ప్రజాస్వామ్యం నీలాంటి వాళ్ళని చాలామందిని చూశారు. నువ్వు కొత్త ఏం కాదు, నీలాంటి వాళ్ళని చాలామందిని చూశారు. కాకపోతే కాస్త అటు ఇటుగా బ్యాలెన్స్డ్గా సరే ఇక దోసుకుంటే దోసుకుంటాడులే అని వదిలేస్తారు అంతే. ఎక్స్ట్రీమ్ స్టేజ్కి నీలాంటి వెళ్ళినోడు వచ్చినప్పుడు పాతాళానికే తొక్కేస్తారు. నీది మరి నీ అంటే నీళ్ళు ఫాలో అవుతున్నా లేకపోతే నీ దగ్గర కొంత పేటిఎం డబ్బులు తీసుకుంటున్న వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారేమో, అది వేరే విషయం. అందరూ ఆలోచించరు కదా అలాగా. నువ్వు సైన్యాన్ని పెట్టేసుకుని, పేటిఎం సైన్యాన్ని ఒకటి పెట్టేసుకుని నేను రాజ్యాన్ని చలాయించేస్తాను, బానిసలు నాకు వీళ్ళంతా, నేను రాజుని, ఎవరైనా నా ముందు దండాలు వంగి వంగి దండాలు పెట్టాల్సిందే, చేతులు కట్టుకుని ఉంచోవాల్సిందే, నువ్వు ఎవరు అసలు? నిన్ను ఒక ప్రజాప్రతినిధి కింద ఎన్నుకుని రాష్ట్రానికి ఈ వనరుల్ని సర్వీస్ చేసి అందరికీ సమానంగా చూసుకోమని ఒక పదవిలో నిన్ను కూర్చోబెడితే నువ్వేదో నీ ఎంతలాగా నువ్వెవడు అసలు అనుకుంటే నువ్వెవడు ఎవరంటున్నా? నిన్ను కేవలం అక్కడ పనిచేయడానికి కూర్చోబెట్టారు. నీ ఎంతలాగా నేనేమైనా చేసేస్తానంటే కిందకే తొక్కుతారు, మళ్ళీ లేకుండా తొక్కుతారు పాతాళానికి. నీ వల్ల ఒక మంచి జరిగింది, 5 ఏళ్ల పాలన చూశారు ఇలాంటి నాయకుడి నుంచి. రాష్ట్రంలో జనం ఒక మంచి విప్లవాత్మక ఇది కింద వచ్చి అంత ఓట్ షేర్ పెరిగి కావాలని నిన్ను ఇతను ఉండకూడదు, ఇలాంటి నియంతృత్వ భావాలున్న రాక్షస మనస్తత్వం ఉన్న వ్యక్తి తప్పు చేశాం ముఖ్యమంత్రి కింద ఓటేసి అని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యి ఇంతమంది ఓటేసారంటే కారణం నిజంగా జనంలో విప్లవ భావాలు ఉన్నాయి, మంచేదో చెడేదో వాళ్ళకి తెలుసు. మాకు మహిళలు వేసేసారు, మహిళలు వేసేసారు, మహిళలు ఓట్ షేర్ పెరిగిపోయింది. భ్రమల్లో కాస్త ఒక 2 రోజులు ఉండాలి.
భ్రమల్లో 2 రోజులు ఉండు. ఓట్ షేరు పిల్లలది పెరుగుతుంది. మహిళలు అంటే మహిళల్లో పిల్లలు కూడా స్టూడెంట్స్ ఉంటారు, ఆ తల్లిదండ్రులకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఉద్యోగ భద్రత కావాలా? నువ్వు ఇచ్చే 10,000 కాదు, నువ్వు ఇచ్చే 10,000 చూసుకోరు అన్నాయి. ఉద్యోగ భద్రత, పిల్లలకి భవిష్యత్తు కావాలా. నువ్వు ఇంకోసారి నువ్వు అసలు నువ్వు పాలనలో ఉన్నంతకాలం భవిష్యత్తు ఏం కనిపించట్లా. నీ నియంతృత్వం తప్ప, నీ పొగరు తప్ప, నీ బలుపు తప్ప. నేనేదో నియంత్రణ, నీ దేవుణ్ణి అన్న ఫీలింగ్లో నువ్వు అక్కడ కూర్చుని బంగ్లాలో ఎవరొచ్చినా నీ కాళ్ళు మొక్కాలి, వంగి వంగి దండాలు పెట్టాలి. ఎవరు నువ్వు? నువ్వు ఒక మనిషి, సాటి మనిషివి అంతే. నీకు ఒక పదవి ఇచ్చి కూర్చోబెట్టి పాలన చేయమన్నారు అంతే. నీకు ఓట్లేసి నిన్ను నమ్మి కూర్చోబెట్టారు. నువ్వేదో నిన్ను నమ్మి నిన్ను కూర్చోబెట్టి పని చేయరా బాబు అంటే నువ్వేదో నీ ఎంతలాగా నీ దేవుళ్ళలాగా అందరినీ కిందేసి తొక్కుతాను, బానిసలా చూస్తానంటే నిన్ను కిందేసి తొక్కేస్తారు పాతాళానికి. మనిషి నేను మర్చిపోయిన ప్రతిసారి నీలాంటి వాళ్ళు చాలామందిని చూసారు, పాతాళానికే తొక్కారు, మళ్ళీ లేవకుండా. అంటే ప్రజలను అమాయకులు చేసేసి బానిసలు చేసేసి అసలు ప్రజాస్వామ్య విలువనే మార్చేసి మనం ఈ చట్టాలను లేకపోతే ఈ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం, దాన్ని అర్థాన్నే మార్చేస్తున్నాం మొత్తాన్ని. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా బలపడటానికి కావాల్సిన చర్యలు తీసుకోవాల్సి నువ్వు. నేను 5,000 ఇస్తున్నాను, 10,000 ఇస్తున్నాను, నేను పని చేస్తున్నాను, వేసేస్తున్నాను, ఇంటింటికి వచ్చిందా లేదా, వస్తే వేయండి, వస్తే వేయండి. నీ ఇంట్లో డబ్బులు ఇచ్చినట్టు నువ్వు ఎంత వేసుకున్నావు? సరే వీళ్ళకి 10,000 వేసా, నువ్వు ఎంత వేసుకున్నావు? నీ ఎమ్మెల్యేలు ఎంత వేసుకున్నారు? నీ మంత్రులు ఎంత వేసుకున్నారు? నీ చుట్టూ ఉన్న కొటారి ఎంత వేసుకున్నారు? మరి జనాలు ఎందుకు నీ ఒక్కడో మీ కొంతమంది బాగు కోసం, నీ ఒక్కడి బాగు కోసం జనాలను ఉపయోగించుకుని వాళ్ళకి ఏదో భిక్ష వేస్తున్నట్టు వేస్తూ వాళ్ళ అభివృద్ధికి తోడ్పడకుండా, అభివృద్ధి పట్ల ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నమే చేయకుండా ఏదో పేపర్ లెక్కలో కాకి లెక్కలో చూపించేస్తే కిందకే తొక్కుతారు పాతాళానికి, మళ్ళీ లేకుండా తొక్కుతారు అన్నయ్య. కాబట్టి నీలాంటి వాళ్ళు చాలామంది వస్తూనే ఉంటారు. అలాగా మన చరిత్ర అది. నీలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. ప్రజలు కొంతకాలానికి కొంత భరిస్తారు, కొంత ఏమంటారు అది, అవకాశం కూడా ఇస్తారు, భరిస్తారు, తర్వాత పాతాళానికి తొక్కేస్తారు. ఇలాంటి చరిత్రలో చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఎల్లకాలం 20 సంవత్సరాలు ఉండిపోతాను, 30 సంవత్సరాలు ఉండిపోతాను, బానిసల్లా చేసి వీళ్ళకి ఒక 5,000 10,000 వేసేస్తే సరిపోతుంది. నీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కాస్త జనం ఆలోచించి మన రాష్ట్రానికి ఏది మంచిదని ఆలోచించే ఉంటారు కొంతమంది. నువ్వు ఎంతమందిని కొనేసినా కొంతమంది ఉంటారు, అందరూ అమ్ముడుపోరు కదా. అటువంటి వాళ్ళు గట్టిగా పోరాడతారు, జనంకి అర్థమయ్యేలా చెప్తారు. వాళ్ళు అర్థం చేసుకున్న రోజున ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. ఇప్పుడు అదే జరిగింది, ఆల్రెడీ జరిగిపోయింది, డిసైడ్ అయిపోయింది కూడా, నీకు కూడా తెలుసు ఆ విషయం. రేపు ఎల్లుండి వచ్చేది ఇదే.
ఓకే అండి.